ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. గోల్నాక డివిజన్ ప్రజలు చెత్త రోడ్లపైన వేయొద్దని కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ కోరారు. గురువారం గోల్నాక డివిజన్ క్యాంప్ కార్యాలయంలో చెత్త రిక్షాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలు చెత్తను చెత్త ఆటోలలో వేయాలని, రోడ్లపైన వేయొద్దని ఆమె కోరారు. అనంతరం అశోక్ నగర్లో నూతనంగా వేస్తున్న సీసీ రోడ్ పనులను ఆమె పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ శోభన్ నాయక్, సూసైడ్స్ మల్లికార్జున్, విశ్వనాథ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు దూసరి శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు రాజు, లక్ష్మణ్ గౌడ్, రుద్ర, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గోల్నాక డివిజన్లో కమిటీ వాళ్ళకి రిక్షా పంపిణీ జరగడం జరిగింది. మీరు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి డైలీ ఒక సిస్టమేటిక్లో తీసుకొని వెళ్తే ఎక్కడ చెత్త లేకుండా ఉంటుంది. ప్రజలు కూడా టైం టు టైం చెత్త వేసి ఎక్కడ మంచిగా అందరు క్లీన్గా ఉండేటట్టు చూడాలి. Thank you.
Golnaka డివిజన్లో చెత్త రిక్షాలని పంపిణీ చేయడం జరిగింది కార్పొరేటర్ గారు. అదేవిధంగా ప్రతి ఇంటి యజమానులు కావచ్చు, ఇంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ చెత్త బండికి, చెత్త రిక్షాకే మీరు చెత్త ఇవ్వండి, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకండి. ఎందుకంటే ఆ వేయడం వల్ల చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. రోడ్లు కానీ అవి కానీ క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచాలంటే మన గోల్నాకని స్వచ్ఛంగా, గోల్నాకని మనము నీట్గా చెత్త చెదారం లేకుండా గోల్నాకని చూడాలంటే మీరు అందరూ చెత్త రిక్షాకి మీరు చెత్తని ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్రజలందరికీ ఇబ్బందులు కలగకుండా మీరు కూడా ఎవరైతే జిహెచ్ఎంసీ సూపర్వైజర్ కావచ్చు, ఎస్ఎస్ఎల్ కావచ్చు, మరియు ఏమొచ్చా మేడం గారు కావచ్చు, ఎవరికి ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ ఎస్ఎఫ్ఐలను సూపర్వైజ్ చేస్తూ ప్రతి ఇంటికి చెత్త రిక్షా వెళ్ళే విధంగా మీరు కూడా ముందుకు వెళ్ళాలని కూడా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఇబ్బందులు కలగకుండా చూడాల్సిన బాధ్యత కూడా జిహెచ్ఎంసీ అధికారులపైన ఉంది కాబట్టి దీని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళకు కూడా ఎస్ఎఫ్ఐలకు కానీ, కమాటిస్ వాళ్ళకు కానీ, మరియు పారిశుద్ధ కార్మికులకు కానీ ఇబ్బందులు కలగకుండా చూడాల్సిన బాధ్యత కూడా మన అందరిపైన ఉంది కాబట్టి వాళ్ళకు మంచిగా చూసుకుంటూ మన గోల్నాక ప్రజలకు కూడా మనం ఇబ్బందులు కలగకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. గోల్నాక అభివృద్ధి మన లక్ష్యంగా ముందుకు సాగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.